హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. పక్కా కొలతలతో చికెన్ పచ్చడి ఇలా చేసుకుంటే టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇక చికెన్ పచ్చడికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసుకోవాలండి. నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. విత్ బోన్ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలు బాగా పట్టించాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టాలి. ఇలా ముక్కలన్నింటికి ఉప్పు పట్టించడం వలన మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు చికెన్లోని వాటర్ అంతా త్వరగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ సమంగా వేసుకోవాలి. చికెన్లో అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ అనేది యాడ్ చేస్తే చికెన్ పచ్చడి అనేది మనకి అస్సలు నిలువ ఉండదు. చికెన్లో వాటర్ ఉండటం వలన ఆ వాటర్కే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. అందువలన మనం వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. చికెన్ బాగా ఉడకటం కోసం మనం ప్యాన్ మీద కాసేపు మూత పెట్టేసుకుందాం. చికెన్ ఉడికేలోపు మనం చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కళాయిలో రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక రెండించులు దాల్చిన చెక్క, ఒక ఐదు యాలకులు, ఒక తొమ్మిది పది లవంగాలు, అలాగే రెండు స్పూన్లు ఆవాలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. మసాలా అనేది దగ్గరుండి వేయించుకోవాలి, అసలు మాడకూడదు. ఎందుకంటే చికెన్ పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు వేయించుకున్న మసాలా దినుసుల్ని కాసేపు చల్లారనివ్వాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకుండేటట్టు గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది కదా, మూత తీసి చూద్దాం. చూసారా, చికెన్లో వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా చికెన్ అనేది పూర్తిగా ఉడకటం కోసం మధ్య మధ్యలో చికెన్ని అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలపటం వలన చికెన్లో ఉన్న వాటర్కి చికెన్ చక్కగా ఉడుకుతుంది. చికెన్లో వాటర్ పూర్తిగా ఇంకిపోయేంతవరకు చికెన్ను మనం ఉడికించుకోవాలి. చికెన్ అంతటిని మనం మధ్య మధ్యలో అటు ఇటు కలపటం వలన చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది.
చూసారా, చికెన్లో ఇలా ఆయిల్ అనేది తేలేదాకా చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కళాయి తీసుకొని అందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోవాలి. నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. చికెన్ను అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ను బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. చికెన్ను మరీ ఎర్రగా ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే మనం తినేటప్పుడు ముక్క నోటికి గట్టిగా తగులుతుంది. చూసారా, చికెన్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేయండి. చికెన్ మొత్తాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చికెన్ అనేది ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఆయిల్ అంతా ఇలా నురుగులాగా వచ్చే టైంలో ఒక నాలుగు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది సుమారు వంద గ్రాములు ఉంటుందండి. అల్లం పేస్ట్ అప్పటికప్పుడు నూరింది తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసింది తీసుకోకూడదు. ఫ్రెష్ అల్లం తీసుకుంటేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అల్లాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ మొత్తాన్ని అటు ఇటు కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాకడ చికెన్ ఉడికేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా, ఆ స్పూన్ని మైనస్ చేసేసి త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే అసలు పచ్చడి తినకుండా అయిపోతుంది కదా. అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని ఒకసారి అటు ఇటు కలపండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను పట్టించిన కారం వేసుకుంటున్నాను, ప్యాకెట్ కారం అయినా వేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్నాక చికెన్ మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇలా సాల్ట్ కారం అన్నీ రుచికి తగ్గట్టు చూసుకున్నాక కళాయిని పక్కకు పెట్టి టూ అవర్స్ దాకా పూర్తిగా చల్లారనివ్వండి. చికెన్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నాలుగు మీడియం సైజు నిమ్మకాయలను తీసుకొని వాటి జ్యూస్ని తీసి చల్లారిన చికెన్లో యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని యాడ్ చేసిన తర్వాత చికెన్ మొత్తాన్ని అటు ఇటు ఒకసారి కలపాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పికిల్ రెడీ. ఇలా రెడీ అయిన చికెన్ని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇది రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇలా నిల్వ చేసిన పచ్చడిని రెండు రోజుల తర్వాత అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పికిల్ని ఇలా పక్కా కొలతలతో టేస్టీగా చేసుకుంటే పది రోజుల్లోనే అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.